Zebra దీని మీద చాలా హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి నీకు, నువ్వు గమనించవలేదు నాకు తెలియదు కానీ అటు ట్రేడ్లోని కానీ, ఎందుకంటే ఇది చాలా సైలెంట్గా చాలా కాముగా ఏదో ఒక అగ్నిపర్వతం లోపల బాయిల్ అవుతున్నట్టుగా జరిగింది ఈ ప్రాజెక్టు.
సార్. సార్, అవును.
ఈ ప్రాజెక్ట్ అలా జరిగింది and people are watching, industry is watching and media is watching, media is noticing that something very special is happening అనేది అందరికీ దాని మీద ఒక వ్యూ పాయింట్ క్రియేట్ అయింది ఈ సినిమా మీద.
అవును సార్. సార్,
అది will it stand that expectation?
నాకైతే 150% నమ్మకం ఉందండి.
Okay, it will stand.
It will stand, it will stand.
Okay, అంటే నువ్వు కథ విన్న దగ్గర నుంచి, కథ సెలెక్ట్ చేసుకున్న దగ్గర నుంచి, కథ విని నాకు ఇలాంటి కథ వచ్చిందా అని ఇన్స్పైర్ అయ్యి నువ్వు చేసిన దగ్గర నుంచి ఎన్ని రోజులు చేస్తుంటావు షూటింగ్ దీనికి?
55 to 60 days చేశాను.
60 days.
Yeah,
అంటే not too many days. 60 days అంటే for a hero it's very common 60 days, but 60 days with lot of involvement,
not too many days. Yeah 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 yes yes, absolutely.
commitment, dedication అలా కనిపించాలి కదా. నీ రెగ్యులర్ లుక్ కాదు కదా అది.
కాదు, కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వెళ్ళి గడ్డం తీసి జుట్టు తీసి, అదో కంప్లైంట్ సార్.
ఏంటది?
ఇప్పుడు లుక్ మార్చడు అని చెప్పి ఒక కంప్లైంట్ ఉంది, సపోర్టింగ్ ఉండరు అని కంప్లైంట్ ఉంది, మ్యూజిక్ ఉండదు అని కంప్లైంట్ ఉంది, సాంగ్స్ ఉండవు అని కంప్లైంట్. అలా ఒకటి చెక్ మార్క్ చేసుకుంటూ పెద్ద వరల్డ్ పెద్దది ఉండదు అని కంప్లైంట్ ఉంది. ఇలా అన్ని చెక్ మార్క్స్ చేసుకుంటూ వచ్చిన సినిమా. అందుకని మీరు అడిగిన క్వశ్చన్ నేను ఎందుకు అంత కాన్ఫిడెంట్గా ఉన్నానంటే, ఓకే అందరు ఫీడ్బ్యాక్ తీసుకొని ఆ ఫీడ్బ్యాక్ని అధిగమిస్తూ ముందరకు వచ్చిన సినిమా కాబట్టి సో 100% ఆడుతుందని నమ్మకం.
నువ్వు అంటే నేను ఈ సినిమా చేయడంలో నేను ఈ ఛాలెంజ్ ఫేస్ చేయాల్సి వచ్చింది అన్నది నీకేమైనా అనిపించిందా సత్యం?
లేదు సార్, లేదు సార్, లేదు సార్, ఎంజాయ్ చేశాను, ఫుల్ కంప్లీట్ ఎంజాయ్ చేశాను.
లేదు.
అంటే
ఇప్పుడు ఎంజాయ్ చేయడం క్యారెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎంజాయ్ చేయడం వేరు, because you're an actor, you loved this profession, కష్టపడి స్క్రిప్ట్ మీద నమ్మకం ఉన్నది కాబట్టి ఇంకొంచెం కష్టపడి పనిచేస్తారు. అది పెద్ద, that also comes under enjoyment. అది కష్టం అనిపించదు మీకు. Challenge is something else, challenge is something else.
Challenge Understood sir, me question అర్థమైంది. ఛాలెంజ్ పరంగా లేదండి, లేదు challenge అని అనిపించలేదు.
Challenge it's just a cake walk.
It's a cake walk for me. అంటే like because I'm a common man banker కదా, లైక్ ఒక normal 9 to 5 job చేసుకున్నాడు.
Easy connect అయిపోయేవాడు.
Yeah, 9 to 5 job చేసుకున్నాడు. మనం అక్కడి నుంచి వచ్చేది కాబట్టి కొద్దిగా తొందరగా కనెక్ట్ అయిపోయింది.
అంటే ఇప్పుడు నన్ను మీరు ఇప్పుడు కాదు సత్య, ఇప్పుడు నువ్వు ఒక కోటీశ్వరుడు, మొత్తం లక్షల వేల కోట్లు అంటే ఓకే ఇప్పుడు మనం ఏం చేయాలి, అది ఛాలెంజ్ అయి ఉండేది. ఇది మనం అదే కాబట్టి పెద్ద కష్టం అనిపించలేదు.
అయితే నువ్వు ఇంకా బాగా చేయాలంటే నైట్ షూటింగ్లు, మళ్ళీ పగలు షూటింగ్లు పెట్టి రెండు పూట్ల అంటే రాత్రి పగలు నిన్ను రఫ్ ఆడిస్తే ఇంకా ఎంజాయ్ చేస్తావు, ఎందుకంటే నీకు ఆ లైఫ్ అలవాటు.
వాయించేస్తే ఆల్రెడీ అలవాటు ఉంది, అవన్నీ ప్రిపేర్ అయ్యి వచ్చాం కదా, సో ఇంకా ఎక్కువ ఎంజాయ్ చేస్తాం.
బట్ ఇది రిలీజ్ డేట్లు మారినాయి కదా, ఒకటి రెండు, ఎందుచేత?
ఒకసారి మారింది సార్, అది ఎక్కువ సినిమాలు వస్తున్నాయని చెప్పి వీళ్ళు అంతే.
that's only the reason. That's
October 31 అనుకున్నారు ముందు, November 22.
అవును, అదే అదే. అంటే మీకు వర్క్ పరంగా ఏ రకమైన ప్రాబ్లం ఏం లేదు.
ఆహా అలా ఏం లేదు సార్, అదేం పరంగా ఏం లేదు, ఆల్రెడీ 4-5 సినిమాలు ఉన్నాయి కదా అని
ఇంకొక పాయింట్ కూడా దీని మీద బాగా it is in the air, like అది నీ చెవి వరకు వచ్చిందో లేదో నాకు తెలియదు.
sir.
ఈ సినిమాకి బడ్జెట్ చాలా ఎక్కువైంది. Will it really stand the frame of Satyadev's market?
Right.
ఇది ఎలా ఇంత ఖర్చు పెట్టి సత్యదేవ్ మీద తీసారు అనేది ఒక డిస్కషన్ జరుగుతుంది between the four walls.
Oh yeah absolute. Four walls ఏం కాదులేండి, ఆడిటోరియంలోనే.
అది ఏ నమ్మకం అసలు మీ ప్రొడ్యూసర్ ఎస్ఎన్ రెడ్డి గారికి?
రెడ్డి గారికి మెయిన్ అంటే ఈ సినిమా నేను ఇందాక ముందు చెప్పాను, ఇప్పుడు అవతార్ ఎగ్జాంపుల్ మీకు చెప్పాను, అవతార్కి డబ్బులు పెట్టారు, సో ఈ వరల్డ్కి డబ్బులు పెట్టారు.
అవును
అయితే ఇది మీరు అన్నట్టు సార్, మీరు ప్రతిసారి హిస్టరీ తీసుకుంటే ఇప్పుడు ఆ టైంకి కేజీఎఫ్ యష్కి చాలా పెద్ద సినిమా, ఆ టైంకి తేజాకి హనుమాన్ చాలా పెద్ద సినిమా.
అవును అవును.
ఆ టైమ్స్కి అతీతంగా పెట్టినవే అంటే మీకు అర్థమవుతుంది, మార్కెట్ కాకుండా వాళ్ళందరూ కూడా సినిమా కాన్సెప్ట్ పైన పెట్టడం జరిగింది, వరల్డ్ బిల్డింగ్ మీద పెట్టడం జరిగింది.
వరల్డ్ బిల్డింగ్ మీద, వరల్డ్ బిల్డింగ్ మీద పెట్టారు.
ఆ సినిమాలన్నీ కూడా యాక్సెప్ట్ చేశారు, బాగా పే చేశారు.
బాగా పే చేసినాయి కదా, బాగా పే చేసినాయి,
సో సేమ్ కోవలోకి Zebra వెళ్తుంది. అంటే ఇది నా మార్కెట్ లేకపోతే నా బిజినెస్ యాంగిల్లో కాకుండా ఓకే ఇలాంటి ఒక వరల్డ్కి పెట్టాలి, పెడితే అందరిది ఇది ఫ్లోరిష్ అవుతుంది అన్నది పాయింట్, కనెక్ట్ అవుతుంది.
కనెక్ట్ అవుతుంది బాగా ఆడియన్స్ కానీ.
అవును,
అది నువ్వు చెప్పిన ఎగ్జాంపుల్స్ కరెక్ట్. ఎందుకంటే అతనికి తేజాకి మించిన నాలుగింతల రేట్లు.
యా అంటే అది తేజ అని కాదు సార్, తేజ అక్కడ తను ఒక పాత్ర చేస్తున్నాడు. హనుమాన్ అనే సినిమా వరల్డ్ పెద్దది, కేజీఎఫ్ అనే వరల్డ్ పెద్దది, Zebra అనే వరల్డ్ పెద్దది.
అవును,
సో మీరు చూస్తే ప్రతిదీ వరల్డ్ బిల్డింగ్కే డబ్బు.
వరల్డ్ ఎస్ ఎస్, అది ఇంకో వేరే యూనివర్స్ క్రియేట్ చేసినట్టు కదా.
Exactly sir.
ఇప్పుడు ఈ సినిమాకి సంబంధించినంత వరకు ఇప్పుడు కేజీఎఫ్ ఉందనుకో, ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు అన్నదే అంటున్నా, కేజీఎఫ్ దాని అట్మాస్ఫియర్, యాంబియన్స్, క్యారెక్టర్స్ అన్నీ చాలా భారీ ఎత్తుగా ఉంటాయి. అలాగే హనుమాన్కి వచ్చేసరికి ఆంజనేయ స్వామి, లార్డ్ హనుమాన్ అక్కడ అన్నీ.
CG అవ్వచ్చు. యా,
ఇప్పుడు ఈ సినిమాకి నిన్ను అలా సపోర్ట్ చేసేది ఏంటి బ్యాక్ నుంచి? వాళ్ళిద్దరు ఆ హీరోల్ని మొత్తం ఒక సెటప్ సపోర్ట్ చేసింది.
అవును, ఇది banking.
Some magic has supported.
Yeah, so ఇక్కడ మనకి డబ్బు సపోర్ట్ చేస్తుంది సార్ మనకి ఇందులో. సినిమా అంతా డబ్బు గురించి, డబ్బు అనే ఎలిమెంట్ గురించి.
Okay,
Huge bank set. ఇప్పుడు నేను మిమ్మల్ని ఆ బ్యాంక్ సెట్లోకి మిమ్మల్ని తీసుకుని వెళ్తే అది బ్యాంక్ అని నేను సెట్ అని చెప్పకపోతే మీరు ఎఫ్డిలో మీ డబ్బులు పెట్టేసి ఒక అకౌంట్ తీసుకొని form, everything is so authentic.
you feel it as
అంటే అంత పెద్ద బ్యాంక్ సెట్ ఉంది, హ్యూజ్ బ్యాంక్ సెట్ వేశారు.
okay
అంటే వరల్డ్ అంటే అదొక వరల్డ్. ఇప్పుడు ధనా వరల్డ్ ఉంటుంది, ధనా వరల్డ్ is huge, అంటే అది ఒక గ్యాంగ్స్టర్ వరల్డ్.
okay,
so ఈ వరల్డ్స్ సపోర్ట్ చేస్తాయి మనకంటే సినిమా పరంగా విజువల్ ఎక్స్పీరియన్స్ ఈ వరల్డ్స్ ద్వారా వస్తుంది.
visual ఎక్స్పీరియన్స్. ఇప్పుడు కథలో నీదో క్యారెక్టరా, నీ చుట్టూరా తిరిగే కథ ఇది?
అందరూ అందరి చుట్టూ తిరిగే కదా సార్, నా అందరం షోల్డర్ ఉంటుంది.
అందరి చుట్టూ
ఇప్పుడు నా ఒక్కడి షోల్డర్ కాదు, అంటే నేను ఇలా ఇలా కంటే సార్ కొంచెం
కాదు, ఎందుకు ఒకసారి నువ్వు అంటే ఇప్పుడు హిట్, సూపర్ హిట్ అన్నది ఏదో ఉన్నది, అది ఎలాగ పుట్టిందో, ఆ మాట ఎవరు పుట్టించారో, ఎవరికి ఏ నమ్మకాలు ఉన్నాయో మనకు తెలియదు కానీ but there is a wave, ఇదేదో సూపర్ హిట్ అయ్యే సినిమా అన్న ఫీల్ ఉన్నది అందరిలో. నేను నువ్వు పట్టుకెళ్ళిపోతావు ఫైనల్గా అని. సూపర్ హిట్, పెద్ద హిట్ కొట్టాడు
సార్. ఎన్ని రోజులు ఫ్లాపులు నా ఖాతాలో వేసరికి ఓ హిట్ అయ్యండి సార్ ఖాతాలో.
డెఫినెట్లీ నీ ఖాతాలోనే 100% ఇది పెద్ద హిట్ కింద పడుతుంది Zebra, 100%. ఎలాగైతే యానిమల్స్లో Zebra ఒక స్పెషల్గా కనిపిస్తుందో, సినిమా ఇండస్ట్రీ రిలీజుల్లో కూడా ఈ ఏడాది రిలీజుల్లో ఈ సినిమా 100% ఒక స్పెషల్గా కనిపిస్తుంది.
Thank you sir, thank you,
And it will 100% lift you to very high rank అని నేను నమ్ముతున్నా.
thank you sir,
I'm just believing basing on the symptoms and syndrome of the film.
thank you,
And I wish you all the very best Satya.
thank you very much sir,
మంచి హిట్ కొడితే నీలాంటి హీరో సినిమా ఇండస్ట్రీకి చాలా అవసరం, 100%.
thank you sir, thank you so much,
దానిలో అయితే డౌట్ లేదు. మా హిట్ టీవీ తరఫున, మా ఆడియన్స్ తరఫున I'm wishing you all the very big best, big best.
thank you sir, thank you very much.
Yes, journey with this Zebra, on Zebra. Is just traveling on Zebra right now. We'll see till what extent this Zebra will take him tomorrow. But let us wish him that it takes him to the heights. Thank you watching.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.